ఇప్పుడు ఒక చిన్న సామెత ఉంది, గడప ఉండని ఇల్లు ఉండదు కదా,
హ్మ్.
హ్మ్.
అట్లాగే గొడవ ఉండని ఇల్లు ఉండదు.
యెస్.
ఈరోజు పొద్దున ఒక సార్ వస్తే చిన్న కాన్వర్జేషన్ జరిగింది. అతనికి ఈ చిన్న ఐడియా నచ్చి I implement అని వెళ్ళిపోయాడు అనమాట.
ఓకే. ఏంటది?
అంటే ప్రతి ఒక్కరికి ఇల్లుంది, ప్రతి ఒక్కరింట్లోనూ మనుషులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి నోరుంది, ప్రతి ఒక్కరికి మనసు ఉంది. ఇప్పుడు ఈ మాట వెనుక ఒక రహస్యం ఏంటంటే, శుద్ధమైన వాక్ ఒకటి ఉంటుంది ఇట్లా,
ఆ!
శుద్ధమైన
పావని.
అంటే వాక్కు ప్యూర్ వాయిస్ ఒకటి
వార్త. వాక్కు. ఓకే.
నేను
ఉంటుంది.
హ్మ్.
నిసా దగ్గర ఉన్న మళ్ళీ చేస్తాను.
మోస్ట్ ఆఫ్ the time మన లైఫ్ లోపల ఈ వాక్కుకి ఒక ఆలోచన జతగలిసి వస్తుంది బయటికి. ఆల్వేస్ your voice with ఒక కలర్డ్ థాట్. ఎగ్జాంపుల్, చీర ఎక్కడో కొన్నట్టున్నారు, ఇది వాక్కు అయితే వేరు, ఒక థాట్ దాన్ని పట్టుకొని వచ్చినప్పుడు దాని యొక్క యాంగిల్ మారిపోతుంది. అది చాలా మీనింగ్గా అనిపించవచ్చు, లేదా ఆఫుల్గా అనిపించవచ్చు, ఒక వ్యక్తికి సర్కాస్టిక్గా అనిపించవచ్చు, తగులుతుంది. ప్యూర్ వాక్ అనేది ఎవరు డిస్టర్బ్ చేయరు. డిస్టర్బ్ అయినా కూడా నీ మీద కోపం రాదు వాడికి, వాడు గట్టు మీద పడ్డానికి ఉపయోగపడుతుంది ప్యూరెస్ట్ వర్డ్. కానీ మన కుటుంబ వ్యవస్థలో కంప్లీట్గా దెబ్బతిన్నది. అసలు ఒక మనిషి శత్రువులంతా ఇంట్లోనే ఉన్నట్టుంటుంది. అసలు వీడు ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి శత్రువులు ఎదురు చూస్తున్నట్టు ఉంటుంది, as if they are there to fight. So ఇప్పుడు నా జీవితంలో ఫైట్స్ లేవు, ఒకవేళ ఉన్నా నేను వాటిని గంభీరంగా తీసుకునే స్థితి పోయింది. ఎందుకు? సెల్ఫే లేదు కాబట్టి. అంటే దాన్ని పట్టుకొని ఇప్పుడు ఎవడన్నా తిట్టాడు కోపంలో, నేను దాన్ని తీసుకొని, ఎందుకంటే అదేది నేను కాదు కాబట్టి. మనం పట్టుకుంటే ఖచ్చితంగా గొడవ అవుతుంది. సో చిన్న ఫార్ములా ఏంటంటే, మనం ఎక్కువసేపు ఎవరితో కలిసి ఉంటున్నామో వాళ్ళసేపు తక్కువసేపు మాట్లాడాలి.
హ్మ్.
ఎవరితో అయితే తక్కువసేపు కలిసి ఉంటున్నామో వాళ్ళతో ఎక్కువసేపు మాట్లాడాలి.
ఎక్కువసేపు మాట్లాడు.
ఇంతే.
ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తాం.
ఎంత బాగుంటుందో,
అవును.
దాని రిజల్ట్ కూడా అర్థమైపోయింది. అందుకనే కంటిన్యూ.
బాగుంటుంది. ఇప్పుడు చాలామంది మాట్లాడుకోవద్దంటే సైలెన్స్ ఉండాలనుకుంటున్నారు కుటుంబంలో.
అవసరం లేదు. ఎక్స్‌ప్రెషన్స్ చాలు.
పర్సనల్ విషయాలు మాట్లాడకు,
అవును.
ఫీలింగ్.
పనికిరాని విషయాలు ఎంతైనా మాట్లాడుకో. ఇప్పుడు బ్రహ్మానందం కామెడీ గురించి 3 hours మాట్లాడి ఏం ప్రాబ్లం లేదు.
టీవీ సీరియల్ గురించి, సినిమాల గురించి ఎన్నైనా మాట్లాడొచ్చు.
సినిమాల గురించి, చీరల గురించి మాట్లాడినప్పుడు మేక్ షూర్ అందులో మళ్ళీ పర్సనాలిటీ రావద్దు. నేను కట్టుకుంటే ఎట్లుంటుంది, నువ్వు కట్టుకుంటే ఎట్లుంటుంది, ఖచ్చితంగా హర్ట్ అవుతారు.
ఆ క్యారెక్టర్ ఎందుకిష్టం?
ఈ క్యారెక్టర్ ఎందుకు ఇష్టం?
సో ఏం చేస్తే గొడవ వస్తుందో, ఏ మాటకి ఒక మనిషి అలజడి అవుతున్నాడో అది గుర్తుపట్టడం అనేది అందరికి తెలుస్తుంది. కానీ intentionally we may do sometimes to disturb somebody.
implement.
మీరు ఇందాక శుద్ధవాక్కు అన్నారు కదా, అంటే ఏంటి? విత్ ఇంటెన్షన్, వితౌట్ ఇంటెన్షన్
ఏది ఉందో అది ప్లెయిన్గా చెప్పడం. నీ లోపట ఇంటెన్షన్ ఏమీ లేదు,
అర్థమైంది.
వచ్చే టోన్లో మనం
కానీ ఒకవేళ శుద్ధ వాక్కు ఎవరికన్నా కుటుంబంలో ఉందంటే వెరీ సూన్ వాడి కుటుంబం వాడిని ఎలిమినేట్ చేస్తుంది. అంటే వెరీ హారిబుల్ ఉంటుంది అన్నట్టు. కానీ ఒక స్థాయి వచ్చిన తర్వాత అదే ప్యూర్ వాక్కి చాలా రెస్పాన్స్ ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ
కానీ కుటుంబంలో ఒక చిన్న ఇదొక అంటే ఎక్కువసేపు కలిసి ఉంటే తక్కువ మాట్లాడుకో, తక్కువసేపు కలుస్తున్న వాళ్ళతో ఎక్కువ మాట్లాడు. ఈ రెండిట్లోనూ పర్సనల్ విషయాలు వద్దు. ఒకవేళ పర్సనల్ విషయాలు ఉంటే గదిలోకి తీసుకెళ్ళి చెప్పవలసింది తప్ప అందరి ముందు చెప్పకూడదు. అది ఒక ఓల్డ్ సామెత ఉంటుంది కదా, అత్త తిట్టింది కాదు తోటి కోడలు నవ్విందని వాడు సామెత ఉంటుంది.
తోటి అవును
అంటే ఏ కారణం అది కాదు. ఇప్పుడు ఈవెన్ పిల్లలు కానీ హర్ట్ అవ్వడానికి, కోడళ్ళు హర్ట్ అవ్వడానికి కారణం అందరి ముందు చెప్పడం.
అవును. అక్కడ కంపారిజన్, జడ్జిమెంట్, ఒపీనియన్.
ఒంటరిగా చెప్తే అత్తకు సాటిస్ఫాక్షన్ లేదు, అందరి ముందు చెప్తే కోడలకు సాటిస్ఫాక్షన్ లేదు. ఎట్లా చావాలి ఇప్పుడు?
సో ఎందుకు సాటిస్ఫాక్షన్ ఉండదు?
అసలు చెప్తేనే సాటిస్ఫాక్షన్ ఉండదు.
వాళ్ళు ఉన్నదే పీకులాడుకోవడానికి.
అచ్చా! అంటే ఇది రూట్ కాజ్ ప్రాబ్లమ్ అన్నమాట.
Root cause.
అవును.
అంటే వీళ్ళు నిజంగా కరెక్ట్ చేసుకోవాలంటే అలా చెప్తారు. అలా కాకుండా ఈగోతో చెప్పేటప్పుడు అందరిలోనే చెప్తారు.
సో ఇంకొకటి, ఇప్పుడు ఎవరన్నా ఇంప్లిమెంట్ చేయొచ్చు. ఇప్పుడు నీ ఆఫీస్ లైఫ్లో, ఊర్లో నీకు ఎవరన్నా డ్రెస్ ఎలా ఉందంటే ఒక్క సెకండ్ బాగా చూసినట్టు చూసి బాగుందనే చెప్పు. అంటే నెగిటివిటీ తీసేసి, అంటే తొక్కలో సజెషన్లు, ఇది ఇట్లుంటే బాగుంటుంది అసలు ఏం చెప్పకు.
సేఫ్ Safe method.
Safe method చాలా బాగుంది అసలు. ఇప్పుడు అంతెందుకు, ఇల్లు చూడ్డానికి ఎవరో పిలిపిస్తారు, మా ఇల్లు చూద్దురండి అని. వాళ్ళకి అసలు క్రిటిసిజాన్ని తీసుకునే ఒక స్పేస్ ఉంటుందా? ఏం కట్టినావు మా బోడిల్లు, అసలు బాగాలేదు ఇది
They won't accept. They won't accept.
అసలు ఇల్లు చూపిస్తుందే
అది యాక్సెప్ట్ చేయరు వాళ్ళు.
చేయరు. కానీ అయినా చూపిస్తారు. ఎందుకు? వాళ్ళకు ఒక మోరల్ సపోర్ట్ కావాలి, ఒక చిన్న బూస్టప్ కావాలి.
అవును.
మేము కట్టిన ఈ కళాఖండం అందరూ ఆమోదించారు అని ఒక ఫీలింగ్ అంతే.
అందరూ మెచ్చుకున్నారని చెప్పుకోవడానికి వాళ్ళు.
ఓ బోడిల్లు కట్టి మొత్తం చూపించినావు, ఏది బెడ్రూమ్ చూపి, ఇది అట్టనే ఉంది కదా అన్నావు అనుకో, జీవితకాలం నీతో మాట్లాడారంటే వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉన్నారు నువ్వు బాగుంది అంటావని. తద్వారా నీ తొక్కలో అడ్వైజ్ వాళ్ళకి అక్కర్లేని చెప్పేస్తున్నారు.
So
advise ఇస్తే తీసుకునే స్పేస్ లేదు,
it's all about expectation.
Expectation.
అవును.
అయ్యో బయట వాళ్ళతో మేనర్స్ కింద ట్రీట్ చేయాలి.
ఇప్పుడు నేను ఇంప్లిమెంట్ చేస్తున్న కొన్ని సంవత్సరాలుగా ఎవరితో ఏ గొడవ లేదు, ఎందుకంటే ఎవరిదైనా బాగుందంట. నేను
ట్రూ.
నిజంగానే బాగుంది యాక్చువల్లీ. నా ఉద్దేశం స్ట్రాటజీ వాడికి నచ్చే కదా తీసుకున్నది.
మనకు కూడా మనకు కూడా బాగుంది.
ఇంకా కొందరు అంటే ఎలా జవాబు చెప్పాలో తెలియదు. ఒక్క చోట నేను బాగుందని చెప్పలేకపోయినా. ఎక్కడో చెప్పండి చూద్దాం.
ఎక్కడైనా బాగుందని చెప్పారు ఒక చోట.
అన్ని చోట్ల బాగుంది అనేది వర్కౌట్ అయింది, ఒక్క చోట వర్కౌట్ అవుతలేదు. అంటే ఒక్కటిసారి వచ్చింది ఆ సందర్భం వల్ల మళ్ళీ మళ్ళీ రాలే. నా భార్య ఎలా ఉంది అని అడిగాడు.
దాన్ని అది కూడా ఓపెన్ చెప్పాలి.
అంటే అది ఎట్లా తీసుకుంటాడో తెలియక నైస్ కపుల్ అన్న, అక్కడితో అయిపోయింది.
What's big deal? అంటే మీరు స్మార్ట్గా
గుడ్ కపుల్,
గుడ్ ఆన్సర్.
బయటపడ్డారు.
స్మార్ట్‌గా
ఇప్పుడు బ్యూటిఫుల్గా ఉంది, అసలు నాకు పిచ్చ పిచ్చగా నచ్చిందని ఇప్పుడు చెప్పడానికి రాదు.
రాదు కదా!
అంటే షర్టుకి వచ్చిన ఆన్సర్ ఆమెకి ఈయనకి రాదు.
రాదు. ఆ!
అడిగిన వాడిది తప్పు.
హ్మ్.
బట్ మీరు బాగానే బయటపడ్డారు.
అంటే ఇప్పుడు ఎన్నో జీవిత రహస్యాలు అర్థం చేసుకోవచ్చు, కానీ కుటుంబ సభ్యులను అర్థం చేసుకోవడం కుదరదు. దానికి నాకు ఒక పర్ఫెక్ట్ ఆన్సర్ దొరికింది. ప్రతి చోట నేను ఒక బౌండరీ గీసుకొని ఇంకొక బౌండరీ ఉన్న వ్యక్తితో ఇంటరాక్ట్ అవుతున్నా. కుటుంబంలోకి రాగానే బౌండరీస్ ఎరేజ్ చేస్తున్నాం మనం. దానివల్ల ఒకటి బౌండరీలోకి ఇంకొకటి వచ్చేస్తున్నాడు. అంటే పాకిస్తాన్ సోల్జరు ఇట్లా వచ్చేస్తున్నాడు ఇండియాలోకి, రాగానే తుప్ప తుప్ప కాల్చుకుంటున్నాడు అనమాట.
కానీ అక్కడ కూడా బౌండరీస్
అవును. ఆ!
ముందే ఒక ఎల్ఓసి క్రియేట్ చేసుకు
బౌండరీస్ ఉండాలి అంటారు.
100% ఉండాలి. ఇంకా కుటుంబంలో చాలా బలమైన బౌండరీస్ ఉండాలి.
ఎగ్జాక్ట్. ఎగ్జాక్ట్లీ.
అంటే బౌండరీస్ బిట్వీన్ who, ఎవరెవరికి ఉండాలి?
పర్సన్ టు పర్సన్,
ఎవరి
Person to పర్సనే.
తల్లికి కొడుకుతో సహా
పర్సనల్ జోన్ వాళ్ళకు ఉండాలి.
Any relation, any relation.
ఉండాలి.
Wife and husband, mother
Any relation,
ఎవరి
కూతురు, Mother
any relation.
space వాళ్ళకు ఉండాలి.
కొడుకు,
అదే ఇప్పుడు కొత్త కాన్సెప్ట్ స్పేస్.
అంటే ఇప్పుడు ఇది నా అసలు ఎందుకు కుటుంబంలో గొడవలు అయితే అంటే ఇది నాకు దొరికింది.
అత్త కోడలు.
Everywhere I have my boundary and you have your boundary. I'm respecting your boundary all the time. అంటే నీ యొక్క లైన్ ఆఫ్ కంట్రోల్ నేను దాటడం లేదు.
అదే స్పేస్ అని అంటారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ అలా మాట్లాడుతూ అరే అంటే ఏ అలా అరే అరే అనొద్దనగానే ఆ బౌండరీ ఎంబడిన సారీ సారీ అలా అనను, అది అనుకోకుండా వచ్చింది. సో నేను దాన్ని రెస్పెక్ట్ ఇస్తున్న బౌండరీ. ఇప్పుడు అట్లా కాకుండా కుటుంబంలో అరే అంటే అరే అంట బరాబర్, ఇప్పుడు ఏంది స్టార్ట్ అవుతుంది
నువ్వంటావా నేనంట?
నే అంట
అవును.
నువ్వు ఇన్నిసార్లు, నేను అన్నిసార్లు.
అయిపోయింది. ఇప్పుడు వచ్చారా వేరే వాళ్ళ ముందు వీడింది సార్లు ఎవరు మొదలు పెట్టారో తెలియదు.
నువ్వు వాళ్ళ ముందు, నేను వీళ్ళ ముందు. అదే నువ్వు వాళ్ళ ముందా వీళ్ళ ముందా, ఇవన్నీ లెక్కల తర్వాత వచ్చేస్తాయి.
ఈ గతాన్ని తవ్వుతారు తర్వాత.
అసలు ఇక జీవితంలో గతాన్ని పట్టుకున్న వాడికి విముక్తి లేదు. ఇంకా
అవును, కరెక్ట్.
ఎప్పుడైనా గొడవ పెట్టొచ్చు, ఎప్పుడైనా తీసుకురావచ్చు. ఇప్పుడు నేను ఇంప్లిమెంట్ చేసే ఒక చిన్న టెక్నిక్ ఉంటుంది. నేను ఎవరితో చర్చించినా ఏ విషయం గురించి మాట్లాడుతున్నామో ఆ విషయం మాట్లాడి మనం డిస్కషన్ ఎండ్ చేయాలి, కానీ విషయాంతరానికి వెళ్ళకూడదు, గతాన్ని తీసుకురావద్దు. ఇది ఓకే అంటే let us continue the topic. అది రోజు ఫ్రెండ్షిప్ పోయినా పర్వాలేదు, నేను మాట్లాడను
ఫాలో అవుతున్నారు మీరు బాగా అబ్జర్వ్.
100%.
అవతల వాళ్ళు పొడిగించాలనుకున్నా కూడా మీరు మళ్ళీ
అంటే విషయంలోనే ఉండు, ఒకటే విషయం అనుకో, మ్యాక్సిమం హాఫ్ అన్ అవర్లో మనం ముగించవచ్చు. చివరికి ఇండియా పాకిస్తాన్ ఇష్యూ కూడా ముగించవచ్చు. అంటే అంత సింపుల్. అట్లా కాకుండా మనం అన్ని విషయాలు తీసుకొచ్చి మీదేసుకుంటే ఇంపాసిబుల్, ఇంపాసిబుల్.
ఇంపాసిబుల్. లైఫ్ అంతా కూడా టైం.
తర్వాత కుటుంబంలో దుర్భాషలు ఆడుకోకుండా మాట్లాడితే సంబంధాలు బాగుంటాయని అర్థమవుతుంది.
అవే జరుగుతాయి
అంటే అందరు రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి ఒకరికొకరు, ఫేక్ అయినా పర్వాలేదు.
ఆ టైంలో.
తానవ్వక నొప్పించక నొప్పించుకు తిరుగు.
తప్పించుకు తిరుగువాడు సుమతి.
అంతే అంతే అంతే. అదర్వైజ్ మనం క్రియేట్ చేసుకున్న మన కుటుంబము ఎక్కువసేపు ఉండాల్సిన ప్లేస్ నరకప్రాయం అయిపోయింది అనుకో. ఇప్పుడు ఒక చిన్న ఇంట్రెస్టింగ్ కేసు ఉంది. ఒక హస్బెండ్ భార్యని తిడుతూనే ఉన్నాడు. ఆ భార్య నిరంతరం బాధపడుతుంది.
ఇంతకుముందు రెఫర్ చేసినట్టున్నారు కదా!
ఇదో కొత్త కేసు, ఎందుకంటే చాలామంది భర్తలు తిడుతున్నారు. ఇదో కొత్త కేసు.
అంటే తిడుతున్నారంటే రెగ్యులర్ తిడుతున్నారా అప్పుడప్పుడు?
రెగ్యులర్గా ఎవ్రీ డే ఎవ్రీ మినిట్. అయితే నేనేం చెప్పా,
క్రిటిసైజింగ్, తిట్టడం అంటే క్రిటిసైజింగ్.
తిట్టడమే,
క్రిటిసైజింగ్ మళ్ళీ సపరేట్ ఏమో.
ఏ దొంగ ముండా ఎంతసేపు ఛాయ్ తెమ్మని ఇట్లాంటిది,
అచ్చా,
ఓకే.
నీ మొహంలా ఉంది ఇట్లా, ఇది అయిపోయింది కదా. ఇప్పుడు నాతో చర్చలోకి వస్తే నేను అతను నిర్దోషి అని చెప్పిన.
అలో చేస్తున్నావు.
కాదు కాదు, నువ్వు అతను ఈమె చెప్పినా అతను మానడు, అది ఫిక్స్ అయిపోయింది. ఇప్పటికీ 25 ఏళ్ళు ఉత్త ఆరేస్తున్నాడు, ఈమె తిట్టడానికి లేదు, ఈమె నిరంతరం ఏడుస్తూ బాధపడుతుంది.
నువ్వు కూడా రివర్స్.
నేనేం చెప్పానంటే అతను నిర్దోషి, అసలు నీకు అతన్ని అనే రైట్ లేదంటే ఆశ్చర్యపోయింది.
నువ్వు రియాక్ట్.
హౌ అట్లెట్లా అంటావని. నేను అన్న నిరంతరం తిడుతున్నా అంటేనే తిట్ల మీద వాడికి రెస్పెక్ట్ లేదని. That is his language.
It doesn't mean, ఆ మీనింగే లేదు కదా.
That is నిజంగా తిట్టేప్పుడు తెలుసా, 25 సంవత్సరాలు ఒక్కసారి తిడితే అప్పుడు గాయం. ఊరుకూరికే తిట్టేవాడు నిజంగా తిట్టనట్టే.
అలవాటైన పదాలు.
తిట్టుకున్న తిట్టుని అసలు పట్టించుకునే వద్దు.
ఇంకా ఆల్రెడీ ఆమె కూడా పట్టించుకోవడం 25 ఇయర్స్ కదా అసలు.
ఇది చెప్పిన తర్వాత చిన్న లైట్ వచ్చింది, అంటే తనకు అంటే ఇది కొత్త క్లారిటీ వచ్చిందనమాట. నువ్వు అస్సలు కేర్ చేయకు. ఇప్పుడు సినిమాలో హీరో హీరోయిన్ తిట్టుకుంటూ నువ్వు వింటావు కదా, అట్లా విను, నీ ఆనందం నువ్వు అనుభవించు.
ఆ,
వీరభద్రరావు ఉండేవాడు ఆ సినిమాలో.
ఎట్లా
పట్టించుకోకుండా అయిపోతుంది మీకు.
వాడన్నీ తిట్లతోటే మాట్లాడుతుంటాడు, ఎవరు పట్టించుకోరు వాడిని.
పట్టించుకోవద్దు. అడిగింది మంచి హ్యూమన్ అంటే గ్రేట్ హ్యూమన్. ఈ యొక్క తిట్లు తీసేస్తే అంటే నిరంతరం
శృతి
సుత్తి వీరభద్ర
తిడుతున్నాడంటేనే అతను తిట్టడం లేదు.
నేను వీరభద్ర కరెక్ట్.
తిట్టేవాడు ఇప్పుడు నిరంతరం కొడుతున్నాడు అనుకో, అతను కొట్టినట్టే,
జంధ్యాల తిట్లు.
అవును.
న్యూట్రల్ అయిపోతుంది. పొద్దుస్తమానం తాగుతున్నాడు అనుకో, వాడు తాగుబోతు కానే కాదు. ప్రతి ధ్యాని శ్వాసబోతు అంటే శ్వాస
తాగుబోతులాగా చేస్తాం.
అరే ఒక
బట్ మీరు చెప్తున్నారు కానీ అది కొంచెం deep thing, it's very insightful.
శ్వాస మీదే
అవును
But problem ఏంటి అంటే జస్ట్ ఇప్పుడు ఆయన తిడుతున్నా చెప్పారు కదా సమ్ ఎక్స్ పర్సన్, అదే మాట ఆయన చెప్పినాం అనుకో, దీని వాల్యూ తెలియదు మరి ఇంకా ఆయనకి.
తెలియదు, కరెక్టే. But at least
But he won't realize, seriously won't realize ఇంకా.
నేను అతన్ని వదిలేస్తున్నాను. ఇక్కడ ఆ తిట్లకి గాయపడొద్దని మాత్రం చెప్తున్నా.
అంతే.
అంటే అవి తిట్లే కావు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ట్రూ మీరు చెప్పినారు. బట్ ఏంటంటే it's all about only for space. You know ఇప్పుడు ఏంటంటే ఒకటే స్పేస్లో ఉంటారు వాళ్ళంతా. మీరు చెప్పేస్తారు the practicality ఎలా ఉంటుంది అంటే, you know you are better than me, I know. ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే మీరు చెప్పేస్తారు, మీరు చెప్పిన స్ట్రైక్ అవుతుంది, అది ఎఫెక్ట్ ఎప్పటి వరకు ఉంటుంది అంటే ఇట్స్ అది దాని ఆ తీవ్రత అంటే అంతవరకు ఉంటుంది. తర్వాత మళ్ళీ ఏంటంటే ట్యూన్ అయిపోతూనే ఉంటుంది.
తెలుసు నాకు అది 100% అలాగే జరుగుతుంది.
That's a problem only for
కానీ ఒక ఎరుకతో మళ్ళీ జీవితాన్ని స్టార్ట్ చేయాలంట.
అంటే let's begin with new idea.
అంతే. ఫస్ట్‌లో ఆమె దాన్ని అసలు వాల్యూ చేసిండదు.
ఆ!
కొన్నాళ్ళ తర్వాత ఎవరో తనకే అట్లా అనిపించింటది రిపీటెడ్‌గా. ఆ తర్వాత దాన్ని బాధపడ్డము, ఆ గ్రావిటీ పెంచుకుంటా పోతుంది. ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో మళ్ళీ జీరోకొచ్చేసి పెంచుకోవడం
మా అన్న ఉండే ఒక ఆయన, అసలు ఆయన పొద్దున్న నుంచి రాత్రి వరకు బూతులే తిట్టేవాడు,
నేను రావాలంటే కొంచెం టైం.
మానేయొచ్చు. అదే బెస్ట్.
ఎవ్వరూ కేర్ చేసేవాళ్ళు కాదు. ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు పట్టించుకునేవాళ్ళు కాదు.
అది నిజంగానే పాత దాంట్లో ఉందది. ఆడంతేలే ఆడట్లే మాట్లాడుతుంటాడు.
అంతే. అంటే అసలు ఆయనకు అది బూతుగానే కాదు.
అవును.
ఒక ప్రిన్సిపాల్ వస్తే నాకు పరిచయం చేసిండు, హౌలముండాడులా కనిపిస్తున్నాడు, హౌలముండాడు కనుక్కునేవు టీచర్ ఆయన అంటే సాగర్ రావు,
అది ముందే ఇంట్రడక్షన్ చెప్పేస్తారు. వాళ్ళు ఇట్లా మాట్లాడతారు, నువ్వేం అనుకోవద్దు, పట్టించుకోవద్దు.
సేమ్‌గా ఇది ప్రాక్టికల్ ఎక్స్‌పీరియన్స్ నాకే మా ఇంట్లో.
అందరూ కోతిలాగా ఉన్నావంటే కోతి కోతి అనేటోళ్ళు, కానీ టీచర్ అయ్యిండు ఆయన, గ్రేట్ ఫెలో. ఇదే సాగర్ రావు నువ్వు తిడుతున్నావా లేకపోతే నువ్వు అవలముండవాడుగా కాళ్ళు కడుకొచ్చుకోకపోతే నువ్వు కానీ.
<laughs> ఆ! ఇలాంటి ప్రాక్టికల్స్ ఎందుకంటే ఎగ్జాంపుల్ నేను మా ఇంట్లో నన్ను పట్టించుకోరు.
అదే
ఎందుకు పట్టించుకోరు అంటే ఇది విధంగా వీడి పని వీడు చేసుకుంటాడు, చెప్తే వినడు. అంటే స్పేస్ అన్న ఎవరు నేను ఎవరి స్పేస్‌లోకి వెళ్ళిపోను మా ఇంట్లో అయినా సరే. So, what's the problem, that's it. నీది నువ్వు చూసుకో, that's it. నా పని నేను చేసుకుంటే వెళ్ళిపోతుంటాను.
అంతే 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 అంతే
ఇంట్లో వండితే కూడా ఎందుకు వండలేదని కూడా అడగను నేను. ఉంటే తింటా, లేదంటే సైలెంట్‌గా ఉంటా.
అంతే అంతే
అరటిపండు ఎట్లా అది ఉంటుండే కదా! తినేసి పడుకుంటే నా పని నేను చేసుకుంటాను. ఇలా 1 ఇయర్ 2 ఇయర్స్ చేసినారు. నెక్స్ట్ 3 ఇయర్స్ నుంచి నేను ప్రాక్టికల్ అబ్జర్వ్ చేస్తున్నాను. నన్ను వాడు పట్టించుకోవడం మానేసారు ఇంట్లో ఇంకా.
అంతే. అంటే సి ప్రతిదా
ఎప్పుడు వెళ్తాను ఎప్పుడైనా కూడా.
ఈ చైన్ తీయండి, బాగుంది.
ఏది బంగారు మంచి బర్రె తాడంతుందా,
మెడలో చాలా బాగుంది.
ఆ!
బాగుంది
మంచి బలంగా ఉంది కదా తనలాగా.
చాలా.
ముంబై.
సో ఇప్పుడు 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 ఈ చెప్పినవన్నీ అందరికీ వర్తిస్తాయి కదా.
ముంబైలో.
అవును.
అందరికీ.
అవును. అవును. కరెక్ట్.
కానీ నేను ఫస్ట్లో వేరే వాళ్ళు ఎవరైనా ఇలా మాట్లాడుతుంటే ఫీల్ అయ్యేది, ఎందుకు అంత కామన్ సెన్స్ లేకుండా మాట్లాడతారు అని.
పంచెస్
ఆ తర్వాత మార్చడానికి ట్రై చేయడము, ఈ ట్రై కానీ చెప్పండి అలా ఉండేది.
మీరు పూర్తయిందా? కంక్లూడ్ చేయి, కంక్లూడ్ చేయి.
కానీ గ్రాడ్యువల్గా బై ఎక్స్పీరియన్స్ వాళ్ళని అవాయిడ్ చేసుకుంటూ పోవడంతో.
అన్నీ సేమా?
డిఫరెంట్ డిఫరెంట్ అన్ని.
ఓకే,
అన్ని సేమ్ అయితే ఎందుకు పట్టుకొస్తా?
అది తెలీదురా నాయన.
<laughs>
ఇతనికి ఒక ఆర్గానిక్ షాప్ ఉంది, దాని గురించి చెప్పు.
ఓకే, మీ సంతోష్ నగర్లో చెప్పారా అతనేనా?
ఇతనే
ఆ!
మీరేనా? ఇంతకు ముందు వచ్చారా సార్?
ఓ వెరీ గుడ్.
ఇతనే ఆంటర్ప్రెన్యూర్.
అయ్యో ఝాన్సీ అడిగిందిగా మీ నంబరు.
అంటే రెగ్యులర్‌గా హైదరాబాద్‌కి వస్తే వచ్చేస్తుంటాము.
ఝాన్సీ రాణి మీ నంబర్ అడిగింది.
మీది ఎక్కడ షాపు?
సంతోష్ నగర్.
సంతోష్ నగర్
సంతోష్ నగర్ ఒకటి, కూకట్పల్లి ఒకటి హైదరాబాద్. బెంగుళూరులో 2 ఉంటాయి మాకు.
దాని పేరు మర్చిపోయింది ఇది,
అనికా.
మీరు ఎక్కడ ఉంటారు?
Anika,
Santosh Nagar.
Shop పేరా?
Anika organics and naturals.
కాదు, మీ నంబర్ ఇవ్వండి. మీ అడ్రస్
ఇది
నంబర్ నోట్ చేసుకుని ఝాన్సీ రాణికి
ఇవ్వండి.
ఇంటర్నెట్లో ఉందా నీది
ఆ! వెబ్‌సైట్ ఉంది.
అడిగింది ఆ అమ్మాయి.
website?
Website ఉంది.
So Anika organics and naturals ఎత్తుకున్నాడండి, ఆనందంగా ఉండండి. ఎక్కడన్నా వీగిలాడు కానీ ఇంట్లో మాత్రం బీగిలాడకండి నాయన.